హాయ్ అండి, అందరికీ నమస్కారం. దానంలోకెల్లా గొప్ప దానం అన్నదానం అండి. అయితే ఈరోజు వీడియోలో వచ్చేసి చికెన్ ఆలు కుర్మా బగారా రైస్ అయితే వండినండి. మనం ప్రతిరోజు తింటూనే ఉంటామండి. కాబట్టి మనం తినే దాంట్లో ఒక్క పూట ఒక్క రోజైనా మాకంటే ఇంకా నిరుపేద ఉంటారు కదండి చాలామంది. అలాంటి వారిలో నా స్థోమతను బట్టి నేను కొంచెం అనేది దానం చేద్దామని, దేవుడిచ్చిన దాంట్లో నేను కూడా ఒక్క పూటైనా వాళ్ళకి మంచి భోజనం పెట్టాలని ఇలా బగారా రైస్ మరియు ఆలు చికెన్ కుర్మా అయితే వండేసినానండి. మనం ప్రతినిత్యం తింటూనే ఉంటాం కాబట్టి ఇలా పేదవారికి కూడా మనం కూడా మంచి భోజనం పెట్టాలని నాకు ఆశ అండి. ఇలాంటి మంచి పనులు చేయాలంటే నాకు చాలా సంతోషం ఉంటుంది. అందుకని నేను లాస్ట్లో ఒక ప్లేస్ ఉంటుందండి, ఆ ప్లేస్తోనే వీటన్నిటిని నేను పేదవారికి అయితే పనిచేస్తున్నానండి. Thanks for watching అండి. మీలో ఇలా ఎంతమందికి ఉంటుందో కామెంట్ చేసి చెప్పండి. Thanks for watching.